జగన్కు పాపం ఎవరు సలహాలు ఇస్తున్నారో లేదా ఆయనే సొంతంగా చేస్తున్నారో తెలియదు గానీ వరుసబెట్టి సెల్ఫ్ గోల్స్ చేసుకుంటూ వస్తున్నారు. మొదట్లో ఓటమి బాధ నుంచి తేరుకోలేదేమో, అందుకే ఇలా జరుగుతుందనుకున్నాం. కానీ అవి నాన్ స్టాప్ గా నడుస్తూనే ఉన్నాయి. తిరుమల లడ్డూ వ్యవహారంలో మాత్రం చంద్రబాబు నాయుడు, టీడీపీ నేతలు వరుసపెట్టి గుగ్లీ బాల్స్ వేస్తున్నారు. పాపం బాల్ ఎటు వస్తుందో చూసుకోకుండానే, తెలుసుకోకుండానే బ్యాట్ ఎత్తేసి ప్రతిసారి జగన్ అవుట్ అయిపోతున్నారు. మొదట సీఎం కల్తీ నెయ్యి గురించి చెప్పగానే వైవి సుబ్బారెడ్డి వచ్చేసి సవాళ్లు విసిరారు. ఆ వెంటనే ఎన్డీడీబీ రిపోర్టు బయట పెట్టడంతో జగన్తో సహా అందరూ షాక్ అయ్యారు. అప్పుడు ప్రెస్ మీట్ పెట్టక తప్పలేదు జగన్కు. రిపోర్ట్ల డేట్స్ చెప్పి మరి అది తెలిసాక నెయ్యి ఎలా వాడారు, ఏం చేశారు, ఈ రిపోర్ట్లన్నీ బాబు టైంలోవే కదా, మాకేం సంబంధం అంటూ మాట్లాడారు. అప్పుడు టీటీడీఈఓ తెరపైకొచ్చి జూన్ పన్నెండునే డౌట్ వచ్చి టెస్టులు మొదలెట్టామని, డౌట్ వచ్చినప్పటి నుంచి ఆ నెయ్యి వాడలేదని క్లారిటీ ఇచ్చారు. దీంతో ఇప్పుడు అసలు ఆ నెయ్యి వాడనప్పుడు ఏదో అపవిత్రమైనట్లు బాబు ఎందుకు ప్రచారం చేస్తున్నారని జగన్ నిలదీశారు. అసలు జూన్ పన్నెండుకు ముందు అదే సంస్థ అదే నెయ్యి సప్లై చేసిందని, అది వాడారన్న విషయం మర్చిపోయారో కవర్ చేయాలనుకున్నారో గాని అదే చెప్పారు. దీంతో మళ్లీ సూప్లో పడ్డారు జగన్. పవన్ కళ్యాణ్ బయటకొచ్చి చెలరేగిపోవడంతో నేను కూడా పూజలు చేస్తానంటూ బయలుదేరారు జగన్. తిరుమలకే వస్తానన్నారు. తిరుమల వెళ్లితే డిక్లరేషన్ ఇవ్వాలని తెలుసు, ఇవ్వకపోతే వెళ్లనివ్వరని తెలుసు. ఎందుకంటే అప్పుడంటే అధికారంలో ఉన్నారు కాబట్టి నడిచిపోయింది, ఇప్పుడు కుదరదు కదా, అయినా ప్రకటించేశారు. ఇక డిక్లరేషన్ గురించే వివాదం పెరుగుతుండడంతో రద్దు చేసుకున్నారు. కానీ డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలి అంటూ ఎదురు ప్రశ్నించారు. మా నాన్నిచ్చారు చాలదా, నేనివ్వాలా అని అడిగాడు. అది అడిగే బదులు నాన్నిచ్చాడు కాబట్టి నేను కూడా ఇస్తానని చెప్పొచ్చు కదా. డిక్లరేషన్ ఇచ్చేసి కొండెక్కి పూజలు చేసుంటే బాగుండేది కదా. ఫ్యామిలీ ఫ్యామిలీ క్రిస్టియన్స్ అని ఊరంతా తెలుసు, అయినా ఎందుకు ఈ తెంగరి వాదనలంటూ కామెంట్స్ వస్తున్నాయి. మళ్లీ తనతో దళితులకు ముడిపెట్టి తెలివైన రాజకీయం చేస్తున్నాననే భ్రమలో ఉంటున్నారు జగన్. లడ్డూ వ్యవహారంలో మాత్రం ఏం జరిగినా ఇక ఏం చెప్పుకున్నా జగన్ ఇమేజ్ బాగా డ్యామేజ్ అయిపోయింది. భక్తులైన ప్రతి ఒక్కరూ మండిపడుతున్నారు. కవర్ చేసుకోవాల్సింది పోయి తప్పు మీద తప్పు చేస్తూ ఇంకా కూరుకుపోతున్నారు జగన్. పైగా తన మతం మానవత్వం అంట. ఆ మాత్రం దానికి మరి హిందూ మతం పుచ్చుకున్న వీడియో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎందుకు బయటపెట్టినట్లు, మళ్లీ నాన్నకు నివాళులతో సహా అన్ని క్రిస్టియన్ పద్ధతిలో ఎందుకు చేస్తున్నట్లు? అయినా సర్వమతాలను ఫాలో అయితే మంచిదే, కానీ ఆయా టెంపుల్కో చర్చ్కో మస్జిద్కో వెళ్ళినప్పుడు వాళ్ళ కండిషన్స్ ఫాలో అవ్వాలి కదా.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను రాకూడదట, పోకూడదట. కారణం ఏమిటంటే నా మతమట. నేను అడుగుతా ఉన్నా, నా మతం ఏమిటి, నా మతం ఏమిటి అని అడుగుతా ఉన్నారు. నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా.
మరి డిక్లరేషన్ ఇవ్వడానికి సమస్య ఏంటి అనే చర్చ ఇప్పుడు మొదలైపోయింది. అయినా డబ్బు కక్కుర్తితో నందిని డైరీ ఆపేసి ఏఆర్ డైరీకి ఆర్డర్ ఇచ్చి వాడు కల్తీ నెయ్యి పంపుతున్నా పట్టించుకోకపోవడం ఏ మతం? అందుకే జగన్ మతం మానవత్వం కాదు, మనీతత్వం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.